నమస్తే ఫ్రెండ్స్, లూలు మాల్ నుంచి మళ్ళీ లక్ష్మణ ఫలం తీసుకొచ్చాం. ఈసారి కాయగా కాకుండా మంచి పూర్తి పండుగ దొరికింది. ఈసారి ఇలా పండుగ దొరికేసరికి చాలా సంతోషంగా అనిపించింది. నిన్న తీసుకొచ్చాము. ఈరోజు ఉదయం లక్ష్మణ ఫలాన్ని ఇలా కోస్తూ వీడియో తీసాము. లక్ష్మణ ఫలం తోలు గరుకుగా ఉన్నా కూడా పట్టుకోవడానికి ఏమీ ఇబ్బందిగా ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అస్సలు అనిపించలేదు. పూర్తిగా మెత్తటి గుజ్జు, గింజలు మరియు చాలా పీచుతో నిండి ఉంది. రెండు ముక్కలుగా కోసిన పండు ఒక భాగాన్ని చేతిలో పట్టుకొని చిన్న స్పూన్తో గుజ్జునంతా స్క్రేప్ చేసి తీసుకున్నాము. చిరు పులుపుతో ఉండే రసాల మామిడి పండు ఎలా ఉంటుందో అలా ఉంది. ఇది తింటుంటే పూర్తిగా నోరు నిండా పీచుగా వచ్చేస్తుంది. లాస్ట్కు పీచు నోట్లో మిగిలిపోతుంటే తీసేసుకోవాల్సి వస్తుంది. చాలా సులభంగానే గుజ్జును పూర్తిగా సేకరించాము. ఆ తోలు చూడండి ఎలా ఎంత సన్నగా అయిపోయిందో, ఈజీగానే వచ్చేసింది గుజ్జంతా. Thank you, bye.